హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు కన్సీల్ రెయిన్ వాటర్ ఎలా అనేది వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న వీడియో, మహా అయితే 2-3 నిమిషాలకైతే మించి ఉండదు. సో అందుకని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ప్లంబింగ్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది.
ఏ పైపులు వాడడం, అలాగే ఏ ఫిట్టింగ్ వాడడం అన్నీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే,
ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, మనకి ఇది వచ్చి 4 అంగాలు SWR pipe line అనమాట. సో దీంట్లో మనం ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ఎక్కడైతే పాయింట్ అయితే అనుకుంటున్నామో అది ఒక 6 అంగాలు వెడల్పు ఉండేలాగా మొత్తం 9 అంగుళాల గోడ అయితే అయి ఉండాలండి ఇలా రెయిన్ వాటర్ పెట్టాలంటే. సో 6 అంగాలు గీత గీసుకొని మనం ఆ ప్రకారంగా చిప్పింగ్ మిషన్తో శుభ్రంగా నీట్గా కొట్టుకోవాలి. 9 అంగుళాల వరుస అన్నప్పుడు 2 అడ్డ వరుస ఉంటాయి కదా. సో మన బయట వైపు మనకి ఎక్కడైతే పైప్ లైన్ చేయాలో అడ్డవాస తీసేసి లోన ఉన్న అడ్డవాస మాత్రమే ఉంచాలన్నమాట. సో గ్రౌండ్లో ఇలాగా మనం గ్రౌండ్ పైప్ అయితే వాడుకోవచ్చు. ఇది వచ్చి మనకి ఆశీర్వాద్ ఫోమ్ కోర్ పైప్ అనమాట. సో గ్రౌండ్లో ఇలా చేసుకోవచ్చు, వాల్లో అయితే వైట్ పైపు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇలా చేసేటప్పుడు ఏమైనా మనకి డ్రైనేజ్ వాటర్ అంటే సెప్టిక్ ట్యాంక్ యొక్క వాటర్ ఫ్లో కలిసినట్లయితే మనం ఖచ్చితంగా పీ ట్రాప్ అనేది ఇన్స్టాల్ చేసి ఆ పీ ట్రాప్ ద్వారా మనం బయటకైతే అవుట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎందుకంటే స్మెల్ ఆఫ్ చేయడం కోసం అనమాట. లేదంటే మనకి సెప్టిక్ ట్యాంక్ స్మెల్ అనేది ఈ రెయిన్ వాటర్ ద్వారా పైకి వచ్చేస్తుంది. ఇక చూశారు కదా స్లాబ్ మీద అనమాట. వీళ్ళు ఏంటంటే ఒక అడుగు స్లాబ్ ఎదురు కిందకు దించి ఆ స్లాబ్లో మనం దిమ్మ కట్టారన్నమాట, పైపు కనబడకుండా. పక్కన మనం వై వేసి, వైకి 45 వేసి, ఎల్బో వేసి ఆ ఎల్బోలో మనం పాయింట్ ఉంటుంది అనమాట. ఈ స్లాబ్ యొక్క రెయిన్ వాటర్ కానీ వాడకం వాటర్ కానీ ఆ పాయింట్ అనేది ఆ ఫ్లో ట్రాప్ కింద యూజ్ అవుతుంది అనమాట. ఈ పైప్ అయితే కనబడుతుంది కదా. సో ఈ మనకి ఈ పెట్టుగోడ లెవెల్కి కరెక్ట్గా ఉండి ఆ పైన డమ్మీ ఉండాలి చూసుకోవాలి. నెక్స్ట్ స్టేర్ వేసినప్పుడు సేమ్ ఇలాగే పైప్ రన్నింగ్ అనేది పైకి జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ డమ్మీ తీసేసి మనం పైకి రన్నింగ్ చేస్తాం. సో చూసారు కదా, ఆ టాప్ లెవెల్కి పెట్టుకోడ కార్నర్ లెవెల్కి కట్ చేసేసి ఈ డమ్మీని అయితే మనం ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే ఎస్డబ్ల్యూ పేస్ట్ అయితే వాడుకోండి, స్మూత్గా ఉంటుంది అనమాట. పని ఫ్రీగా అవ్వాలంటే స్మూత్గా ఉంటుంది. సో ఇలా లైన్ ఇన్స్టాల్ చేసినప్పుడు బైండర్తో కట్టుకుంటే కట్టుకోండి, లేదంటే అటు ఇటు రాళ్ళు ముక్కలు పెట్టి టైట్ చేస్తే సివిల్ వర్క్ చేసినప్పుడు వాళ్ళు ఈ ప్యాకేజ్ అనేది చేసుకుంటారు అనమాట నీట్గా. సో మొత్తం ఇదంతా కన్సీల్డ్ అయిపోద్ది. ఓన్లీ రెయిన్ వాటర్ పాయింట్ మాత్రమే ఓపెన్గా ఉంటుంది. ఇలాగా ఒక బిల్డింగ్ వచ్చి 3 పాయింట్లు అయితే పెట్టాం.
అలాగా ఇక్కడ రెండు బిల్డింగ్లు ఉన్నాయి. సో ఈ బిల్డింగ్ యొక్క గ్రౌండ్ వర్క్ అంతా మీకు ఫ్యూచర్లో అయితే వీడియోలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఫస్ట్ అసలు ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ని బట్టి మన బిల్డింగ్ ప్లానింగ్ అనేది ఎలా ఉండాలి అనేది కూడా వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. త్వరలో రాబోతున్న వీడియోలు కొంచెం టైం పడుతుంది. మా పని దగ్గర వైఫ్ అనేది మనకి లేదనమాట.
ఇంటి దగ్గర అయితే వైఫై ఉంటుంది. వీడియో అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా వైఫై అయితే కావాలి. అందువలన మనం ఏంటంటే చిన్న వీడియో కింద చేసి ఈ rain water conceal rain water అని పెట్టి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది పని నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో. మళ్ళీ మనం వచ్చే వీడియో కలుద్దాం. వచ్చే వీడియోలో మనకి గ్రౌండ్ వర్క్, శానిటరీ ప్లంబింగ్ ఇంకా లేఅవుట్ ప్లాన్ మనం ఎలా ప్లాన్ చేసాం. ఫస్ట్ వర్క్ చేయాలంటే ఖచ్చితంగా ప్లాన్ అనేది అవసరం. ఆ ప్లాన్ ఎలా చేసుకోవాలనేది మీకు సెప్టిక్ ట్యాంక్ యొక్క ఏ దిక్కునైతే ఉందో ఆ ఆధారంగా చేయబడుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay friends.